వండర్‌ఫుల్ అయిన బాత్ పౌడరు. ఈ బాత్ పౌడర్ యూజ్ చేయటం వల్ల వన్ వీక్‌లోనే స్కిన్ వైట్‌గా వస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది స్కిన్‌కి అనేది. వన్ వీక్ వాడితే చాలు మంచి రిజల్ట్. హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసినానండి. ఈరోజు అయితే కనుక బాత్ పౌడర్ అయితే తయారు చేసినానండి, beetroot bath powder. So ఈ beetroot bath powder ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి, ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. మధ్యలో కన్నా స్కిప్ చేసేసినారంటే మీకు అస్సలు అర్థం అవ్వదు. సో ఈ beetroot bath powder అయితే కనుక స్కిన్ వైట్గా వచ్చేకి, స్కిన్ టోన్ పెంచడానికి మంచిగా యూస్ఫుల్ అవుతుందండి ఈ బాత్ పౌడర్ అయితే కనుక. సో చాలా మంచిది. సో మనకి ఈ సమ్మర్లో అనేది ట్యాంగ్ అంతా కూడా పేరుకుంటుంది. ట్యాంగ్ని ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ అనేది వైట్గా, బ్రైట్గా, స్మూత్గా, షైనీగా చాలా బాగుంటుంది.
సో లేట్ చేయకుండా beetroot bath powder ఎలా తయారు చేయాలనేది కూడా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఈ వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను వీడియో.
సో ఫస్ట్ అయితే కన్నా బాత్ పౌడర్ తయారు చేసుకోవడానికి ఈ మాదిరిగా బీట్రూట్ అయితే తీసుకోవాలా. సో నేను ఇక్కడైతే పెద్ద సైజు కాల్ కేజీ బీట్రూట్ అనేది తీసుకున్నానండి. సో మీరు మీడియం సైజు ఉంటే కన్నా రెండు తీసుకోవాలా. ఒకసారి కడిగేసుకొని పైన తోలంతా కూడా ఈ మాదిరిగా తీసేసుకోవాలా. సో ఇప్పుడైతే చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసేసుకోవాలి ఈ మాదిరిగా. సో ఇప్పుడు కట్ చేసేసుకునే అంటేను మనము మిక్సీ పట్టుకోవాలా. సో చిన్నది మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లో ఇది బీట్రూట్ అంతా కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండర్ అనేది చేసుకోవాలా. సో నీళ్ళు అవసరం అయితేనే ఒక రెండు స్పూన్లు వేసుకొని, లేదంటే అవసరం లేదండి, మెత్తగా అయిపోతుంది. ఇక్కడైతే నేను నీళ్ళే యాడ్ చేయలేదండి, మెత్తగా పేస్ట్ అనేది అయిపోయింది చూడండి. సో ఎందుకంటే మనకు బీట్రూట్లోనే నీళ్ళు వచ్చాయి కాబట్టి మెత్తగా అయిపోతుంది. ఒకవేళ మీకు అవ్వలేదంటే మెత్తగా ఒక్క రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ నీళ్ళు అనేది యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలా. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఈ మాదిరిగా ఒక క్లాత్ తీసుకొని మొత్తం కూడా ఫిల్టర్ అనేది చేసేసుకోవాలా. ఎందుకంటే స్టైనర్తో చేసే కన్నా ఈ మాదిరిగా క్లాత్తో మనం వడగట్టుకున్నామంటే నీట్గా వచ్చేస్తుంది. సో ఈ మాదిరిగా నీట్గా వచ్చేస్తుందండి. మొత్తం కూడా వేసేసుకొని చేత్తోని ఈ మాదిరిగా ప్రెస్ చేసినామంటే అందులో ఉండే జ్యూస్ అంతా కూడా వచ్చేస్తుంది, కొంచెం కూడా లేకుండా నీట్గా వచ్చేస్తుందండి. సో మనము పేస్ట్ అనేది బాగా మెత్తగా గ్రైండర్ అనేది చేసేసినామంటే మనకు కొంచెం కూడా లేకుండా నీట్గా జ్యూస్ అంతా కూడా వచ్చేస్తుంది. చూడండి ఇక్కడైతే మొత్తం కూడా వచ్చేసింది. సో కొంచెమేమో వేస్టేజ్ అనేది అయ్యింది చూడండి. సో మొత్తం కూడా ఈ మాదిరిగా మెత్తగా పేస్ట్ చేసుకున్నామంటే మనకు జ్యూస్ అంతా నీట్గా వచ్చేస్తుంది. సో మనం ఇప్పుడైతే జ్యూస్ తీసి పెట్టుకున్నాం కదా మొత్తం కూడా. ఇప్పుడు ఒక చిన్న పెనుము తీసుకొని పెనుములు వేసేసుకోవాలా. సో ఈ మాదిరిగా నేను పెనుము అయితే తీసుకున్నాను, ఎడల్పాటిది. మొత్తం కూడా జ్యూస్ అనేది వేసేసుకోవాలా. ఎక్కువ నీళ్ళు అనేది అస్సలు వేయకూడదండి. అవసరమైతేనే రెండు స్పూన్లు వేసుకోండి, లేదంటే ఓన్లీ బీట్రూటే మిక్సీ పట్టండి. ఇక్కడ స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ అనేది మీడియంలో పెట్టుకొని ఈ జ్యూస్ అయితే బాగా ఉడికించుకోవాలా. సో కొంచెం దగ్గర పడేదాకా మనం బాగా ఉడికించుకోవాలా. మధ్య మధ్యలో మనం స్పూన్తో మిక్స్ చేసుకుంటా ఉన్నామంటే ఈ మాదిరిగా కొంచెం అడుగు అంటకన్నా ఉంటుంది, ఎందుకంటే కొంచెం చిక్కగా ఉంటుంది కాబట్టి అడుగు అంటుతుంది. సో హైలో కూడా స్టవ్ అనేది పెట్టకూడదు, మీడియంలోనే పెట్టుకోవాలా. ఇక్కడ చూడండి దగ్గర పడతా ఉంది. సో మనం వేసింది అయితే కొంచెం హాఫ్ అనేది తగ్గాలండి. సో మనం ఒక్క కప్పు వేసినాం అనుకోండి, ఒక్క కప్పు అర్ధ కప్పు వచ్చేదాకా బాగా ఉడకపెట్టుకోవాలా. ఇక్కడైతే మొత్తం కూడా దగ్గర పడింది చూడండి. సో మనం వేసిన దానికంటే ఇక్కడైతే తగ్గింది చూడండి. సో ఈ మాదిరిగా చిక్కపడాలా. మనము ఒక కప్పు వేసింది అర్ధం కప్పు వచ్చేదాకా ఉడికించుకోవాలా. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలా. ఆ జ్యూస్ కూడా చిక్కబడింది. పూర్తిగా సలార పెట్టుకొని ఒక బౌల్లోకి అనేది వేసుకోవాలి. మొత్తం కూడా మనము ఆ జ్యూస్ అంతా కూడా చూడండి సిరప్ లాగా ఉంది. ఈ మాదిరిగా ఉంటేనే మనం బీట్రూట్ పౌడర్ తయారు చేసుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు శనగపిండి అనేది వేసుకోవాలా. కొంచెం స్పూన్తో ఈ మాదిరి మిక్స్ చేసేసుకున్నాక బియ్యపిండి వచ్చేసి ఒక అర్ధ కప్పు అనేది వేసుకోవాలా. సో శనగపిండి ఒక కప్పు, బియ్యపిండి వచ్చేసి అర్ధ కప్పు. ఇక్కడ వచ్చేసి మినుములండి, మినుములు వచ్చేసి పౌడర్ చేసుకొని ఒక కప్పు మినప్పిండి అనేది వేసుకోవాలా. సో మినప్పిండి, శనగపిండి, అలాగే బియ్యపిండి ఈ మూడింటిని వేసి మనం బాత్ పౌడర్ అనేది తయారు చేసుకోవాలా. అందరిండల్లో కూడా అందుబాటులో ఉండే పౌడరేనండి నేను చెప్పేది. స్పూన్తో మనకు అవ్వదు కాబట్టి చేత్తోని ఈ మాదిరి బాగా కలిపేసుకోవాలా. చూడండి కలర్ అనేది ఈ మాదిరిగా వచ్చింది. సో ఈ మాదిరిగా బాగా చేత్తో కలిపేసుకున్నాక ఒక స్టీల్ బౌల్లో కానీ లేదంటే ఈ మాదిరిగా ప్లేట్లో కానీ వేసేసుకొని ఎండలో ఆరబెట్టుకోవాలండి. పూర్తిగా డ్రై అయిపోవాలా. ఎందుకంటే మనం జ్యూస్ తీసి మనం కాంచి కలిపినాం కాబట్టి కొంచెం నెమ్ముగా ఉంటే గన ఆరిపోతుంది. ఒక గంట సేపు ఈ మాదిరిగా పెట్టేసినామంటే పూర్తిగా ఆరిపోతుంది. సో ఎందుకంటే మనకు నెమ్ము ఉండిందంటే చాలా రోజులు నిలువ అనేది ఉండదండి, పాడైపోతుంది. ఈ పౌడర్ నెమ్ము లేదంటే కనుక మనకు ఒక నెల రెండు నెలలు కూడా మనం వాడుకోవచ్చు. సో ఇక్కడైతే వన్ అవర్ తర్వాత పూర్తిగా ఆరిపోయింది చూడండి. సో ఇప్పుడు ఏం చేయాలంటే కనుక మనం జల్లెడ పట్టుకోవాలా. ఇక్కడైతే పూర్తిగా ఆరిపోయిందండి, కొంచెం కూడా నెమ్ము అనేది లేదు. ఇక్కడైతే కనుక ఒక ప్లేట్ తీసుకొని జల్లెడ తీసుకొని బాత్ పౌడర్ అంతా కూడా జల్లెడ పట్టుకోవాలా. ఎందుకంటే మనకు స్మూత్గా ఉంటేనే బాత్ పౌడర్ బాగుంటుంది. సో ఈ మాదిరిగా అంతా జల్లెడ పట్టేసుకున్నాక ఒక గాజు బాటిల్ కానీ లేదంటే స్టీల్ బాటిల్ కానీ మనం ఎత్తి పెట్టుకున్నామంటే ఒక రెండు నెలలు అనేది నిలువ ఉంటుందండి. సో అంత మనకేం పురుగేం పట్టదు. ఎందుకంటే నెమ్ము లేకుండా బాగా డ్రై చేసుకొని అప్పుడు జల్లెడ పట్టుకొని బాటిల్కి ఎత్తి పెట్టినామంటే ఒక రెండు నెలలు పైన ఉన్నా కూడా అస్సలు పురుగు పట్టదు, అస్సలు పాడవదు. చూడండి జల్లెడ పట్టినాక ఎంత స్మూత్గా ఉండదు బాత్ పౌడర్ అయితే కనుక. సో ఇప్పుడు ఈ బాత్ పౌడర్ని అయితే నేను బాటిల్కి ఎత్తి పెడతా చూడండి. సో అంతా కూడా ఈ మాదిరిగా మనం కలిపేసుకున్నాక మనం జల్లెడ పట్టుకుంటేనే మనకు నీట్గా బాగుంటుంది బాత్ పౌడర్ అయితే కనుక. సో ఈ బాత్ పౌడర్ వచ్చేసి స్నానానికి వెళ్ళే ముందు ఒక గంట ముందు మనము ప్యాక్ లాగా వేసేసుకొని నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకొని గంట తర్వాత మనం స్నానం అనేది చేసినామంటే అప్పుడు మన స్కిన్ అనేది వైట్గా వస్తుంది. స్కిన్ టోన్ అనేది పెంచుతుందండి ఈ పౌడర్ అయితే కనుక. సో ఇక్కడ నేను ప్యాక్ కూడా ఎలా వేసుకోవాలనేది కూడా చెప్తా చూడండి. ఈ మాదిరిగా ఒక స్పూన్ అనేది బౌల్ వేసుకొని అలోవెరా జెల్ ఉంటే కనుక అలోవెరా జెల్ వేసుకోండి, లేదంటే కనుక స్కిప్ చేసేయండి. ఇక్కడైతే నేను మామూలు అలోవెరా జెల్ వేసేసి మామూలుగా నీళ్ళు అనేది ఒక్క స్పూన్ వేసి ఈ మాదిరిగా కలుపుతా ఉన్నాను చూడండి. ఈ మాదిరిగా అయితే కలుపుకోవాలా. ఇందులో కొద్దిగా పసుపు పొడి కూడా వేసి బాగా కలిపేసుకొని ప్యాక్ లాగా కూడా వేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే వేయలేదండి. కొంతమందికి పసుపు పొడి అనేది సూట్ అవుతుంది, కొంతమందికి సూట్ అవ్వదు కాబట్టి నేను ఇక్కడ వేయలేదు. సో మీ స్కిన్కు పసుపు పొడి సూట్ అవుతుంది అనుకుంటే కనుక కొద్దిగా పసుపు పొడి కూడా వేసేసి బాగా కలిదిప్పేసుకొని అప్పుడు ప్యాక్ లాగా అనేది వేసుకోండి. సూపర్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, నేనైతే మొత్తం కూడా కలిపేసి ప్యాక్ లాగా వేస్తా ఉన్నాను. చేతైనా వేసుకోవచ్చు, లేదంటే బ్రష్తో అయినా వేసుకోవచ్చునండి. సో స్నానానికి వెళ్ళే ముందు ఒక గంట ముందు ఈ ప్యాక్ అనేది వేసుకోవాలా. సో మామూలుగా నెక్ సైడ్ కానీ ఒళ్ళుకంతా కాళ్ళకు చేతులకు మొత్తం కూడా ఈ ప్యాక్ అనేది వేసేసుకొని ఒక పది నిమిషాలు ఉంచేసి పది నిమిషాల తర్వాత వాష్ చేసేసుకోవాలా. ఇక్కడ చూడండి వేసినాను, పది నిమిషాల తర్వాత వాష్ చేసేసుకొని
నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవాలి, వేడి నీళ్ళతో అయితే అసలు వాష్ చేయకూడదు.
వచ్చాను. ఇక్కడ చూడండి పది నిమిషాల తర్వాత వాష్ చేసేసినాను. సో మీరు కూడా ఇదే మాదిరిగా ట్రై చేయండి, సూపర్గా వచ్చింది స్కిన్. ఎందుకంటే నేను యూజ్ చేసినానండి, నేను యూజ్ చేసింటే నాకైతే మంచి రిజల్ట్ అనేది వచ్చింది. సో నాకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది కదా, స్కిన్ బాగా వైట్గా వచ్చింది. మీ అందరికి కూడా యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో అయితే మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. ఈ బాత్ పౌడర్ డైలీ కూడా మనం యూజ్ చేయవచ్చు, లేదంటే మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు వారానికి ఒక రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ బాత్ పౌడర్ అనేది యూజ్ చేయండి. కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది అప్పుడు మీకే తెలుస్తుంది. ఈ పౌడర్ వచ్చేసి మనం బాత్ పౌడర్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ ఫేస్ ప్యాక్ మాదిరిగా అయినా యూజ్ చేసుకోవచ్చు. రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చునండి ఈ పౌడర్ అయితే కనుక. సో చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఈ బాత్ పౌడర్లు అయితే. సో మనం బయట నుంచి తెచ్చుకునే బీట్రూట్ బాత్ పౌడర్ కన్నా మనం ఇంట్లోనే న్యాచురల్గా ఏ కెమికల్ యాడ్ చేయకుండా తయారు చేసుకుంటాం కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఇంతేనండి ఈరోజు ఈ వీడియో అయితే కనుక. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటా ఉన్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్ మన ఛానల్ అయితే కనుక.
అలాగే ఈ వీడియోస్ చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మంది చూడగలుగుతారు. Okay, bye.